శ్రీ సత్యసాయి జిల్లాలోని మడకశిర పట్టణంలో కేంద్ర పట్టు పరిశ్రమ శాఖ ఆధ్వర్యంలో రైతులకు నా పట్టు నా అభిమానం అనే పేరుతో ఒకరోజు సాంకేతిక శిక్షణ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పార్లమెంట్ సభ్యులు పార్థసారథి, Central Sericulture Board member Ambika Lakshminarayana మరియు స్థానిక ఎమ్మెల్యే ఎంఎస్ రాజు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పట్టు పరిశ్రమ శాఖ అధికారులు నూతన వంగడాలు మరియు ఆధునిక యాంత్రీకరణ వంటి అంశాలను ప్రదర్శించడానికి ఒక ప్రత్యేక ప్రదర్శనశాలను ఏర్పాటు చేశారు. దీనిని రైతులు సందర్శించి పట్టు సాగులో వస్తున్న కొత్త పద్ధతుల గురించి తెలుసుకున్నారు. శాస్త్రవేత్తలు మరియు అధికారులు రైతులకు ఈ నూతన పద్ధతులపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా Central Silk Director, Anantapuram MP Ambika Lakshminarayana మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో పట్టు రైతులకు మంచి రోజులు రాబోతున్నాయని అన్నారు. ప్రభుత్వం పట్టు రైతులకు పూర్తి స్థాయిలో మద్దతిస్తుందని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో మల్బరీ రైతులు తరలివచ్చారు.
మండలం, అన్నమయ్య జిల్లా. ఉత్తమ రీలర్గా
మనము గత 3 నెలల నుంచి ఒక క్యాంపెయిన్ మనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ
గారి దృష్టికి తీసుకెళ్లి రైతులకి, రీలర్లకి న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పి, ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే వరకు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన ఏ సమస్య ఆగదు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే రైతుల్ని, రీలర్లని ఆదుకునే విధంగా
భూములు ఇస్తారు సార్. ఇప్పుడు మాకు రీసెంట్ అనేది ప్రస్తుతానికి 5-6 సంవత్సరాల క్రితం నుండి రావట్లేదు. అదే మేము
6 నెలల ట్రైనింగ్.
అవును సార్.
మనకు ఇప్పుడు ఊరికి ఎగ్జిబిషన్ కోసమని, డిస్ప్లే కోసం తీసుకొచ్చారు.
కానీ మా ప్రాంతంలో కూడా బాగా వేస్తా ఉంటారు. ఏ తురకలాపట్నం ఇట్లా పల్లెల్లో, మా ఊర్లో కూడా బాగుంది సిరికల్చర్. ఇప్పుడు అన్ని తీసేశారు. లేబర్ది పెద్ద ప్రాబ్లం అయింది కాబట్టి న్యూ టెక్నాలజీ.